రోగ నిరోధక శక్తిని పెంచి జుట్టు మరియు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచి ఎన్నో రకాల పోషక విలువలు కలిగిన ఉసిరికాయ పులిహోరను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ మూడు ఉసిరికాయలను తీసుకొని ఇలా కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మరీ పేస్ట్ లాగా కాకుండా ఇలా బరగ్గా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇందులో పోపు గింజలన్నీ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వేరుశనగపప్పు, అలాగే పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు కొంచెం, దీంతో పాటుగా ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని కరివేపాకును కూడా వేసేసుకుందాము. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని పోపు అనేది వేగించేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పోపు అంతా ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువను కూడా వేసేసుకోవాలి. ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసేసుకుందాము. ఇక్కడ నేను మిక్సీ పట్టుకున్నాను కదా, దీన్ని మీరు కావాలంటే ఉసిరికాయని తురుముకొని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి మూడు ఉసిరికాయలు తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసే పని అయితే దానికి తగ్గట్టుగా కొంచెం ఎక్కువ ఉసిరికాయలు అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. దీన్ని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసేసుకొని కొంచెం లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ లెమన్ జ్యూస్ అనేది మనకి ఆ ఉసిరికాయలో ఉన్న వగర్ని బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంతే అండి, ఎన్నో పోషక విలువలు కలిగిన ఉసిరికాయ పులిహోర అనేది చాలా సింపుల్గా మనం రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.